బాబు జగజ్జీవనరావు గారి 118వ జయంతి సందర్భంగా ఆయన ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎంతోమంది పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆయన ఎంతో మేలు చేసిన వ్యక్తి. ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కావచ్చు, అదేవిధంగా జగజ్జీవనరావు గారు కావచ్చు, ఆయన చిన్న స్థాయి నుంచి కూడా ఆయన దేశంలో అత్యున్నతమైన పదవిని అధిరోహించడం జరిగింది ఈ దేశ ప్రధానిగా. ఈ విధంగా ఆయన ప్రధాని కూడా కావాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు చివరి నిమిషంలో ఆయన ప్రధాని పదవిని గొప్ప గొప్ప వ్యక్తి. ఎంతోమంది ఈరోజు ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారంతా కూడా ఈరోజు ఎంతోమంది ఉన్నత పదవులు కానీ ఉన్నత స్థాయిలో ఉన్నారంటే బాబు జగజ్జీవనరావు కావచ్చు, అంబేద్కర్ గారు కావచ్చు, వారి వారి కృషి ఫలితమే ఈరోజు నిజంగా. ఆయనకి ఈరోజు ఒక దళిత వర్గాలే కాదు, అన్ని వర్గాలు కూడా ఈరోజు, ఎందుకంటే ఆయన దేశానికి సేవలు అందించిన వ్యక్తి. స్వతంత్రం కోసం కావచ్చు, దేశ స్వతంత్రం కోసం కావచ్చు, ఈ దేశ అభ్యున్నతికి కావచ్చు కృషి చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఈరోజు అన్ని వర్గాల ప్రజలు కూడా ఈరోజు ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. ఆయన భగవంతుడు ఆయన ఎక్కడున్నా కూడా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుడు ప్రార్థిస్తున్నాను.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా SCN news ఛానల్ను తప్పకుండా చూడండి.